గర్వాంధుడు నాయకత్వ నాయకుడు అయినాడు అనుకోండి, గర్వాంధుడు నాయకుడు అయి- అయినాడు అనుకోండి, ఆ నాయకునికి ఉన్న ఉన్న- ఉన్న ఉన్న వారందరూ సర్వనాశనం అయిపోతారు. స్మాష్ అంతే, బూడిదైపోతారు. అందుకని దేవుడు బాగా ఆలోచన చేసి ఇస్రాయేల్ ప్రజలకు నాయకుడు ఎవడు, ఎటువంటి వాడు సరిపోతాడని బాగా ఆలోచన చేసి, ఓ మోసెలో సాత్వికం ఉంది, అటువంటి వాడు నాయకుడు కావాలా. అందుకని అటువంటి నాయకత్వం ఆ పదవి తీసుకుపోయి మోసే చేతిలో పెట్టాడు. మోసే అడగలే, అడిగినాడండి? ప్రభువా నేను ఇస్రాయేల్ ప్రజలకు నాయకుడు ఉంటానన్నాడా? అనలే. పదవి వెతుకులాడుకుంటూ వచ్చింది మోసే దగ్గరికి. పదవిని తీసుకుని వచ్చినాడు మోసే దగ్గరికి పరిశుద్ధాత్మ దేవుడు. ఇదిగో నా ప్రజలకు నువ్వు నాయకునిగా ఉండాలా. దానికి కూడా జంకుతాడు కదండి. నాకెక్కడంత అంత అర్హత ఉంది దేవా, నేను నడ్డోన్ని, నేను అది నేను ఇది అంటాడు. లేదు, నేను నిన్ను నియమిస్తున్నా అంతే, ఉండాలంతే, నీ నోట నేను ఉంటా, నేను మాట్లాడతా అని ఈ విధంగా ఎంతో ధైర్యాన్ని చెప్తే అప్పుడు ఒప్పుకున్నాడు మోసే. సరే దేవా. అతని యొక్క నాయకత్వం కరెక్ట్గా ఉన్నందువలన.